అన్నమయ్య జిల్లా వీరబల్లి మండల తహసీల్దార్ కాజాబీ తనను అనునిత్యం వేధిస్తున్నారని అటెండర్ అరుణ ఆరోపించారు. గత 2 నెలలుగా జీతాలు చెల్లించకుండా వెట్టి చాకిరీ చేయిస్తున్నారని వాపోయారు. జీతం బిల్లులపై సంతకం చేయకుండా ఉద్దేశపూర్వకంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనపై ఉన్నతాధికారులు వెంటనే స్పందించి న్యాయం చేయాలని ఆమె కోరారు.
డ్యూటీ చేస్తా ఉన్నా. ఆడ నుంచి నన్ను వీరబల్లికి ట్రాన్స్ఫర్ చేసినారు. నేను ఆడికి దూరంగా వేసినా కూడా ఓపిక పట్టుకుని చేస్తున్నా ఉద్యోగం. ఎంత ఓపిక పసిపెట్టి తల్లి నేను చేస్తా ఉన్నా కూడా దూరం వేసింది తప్పు వాళ్ళది. మళ్ళీ ఇక్కడ డ్యూటీ చేస్తా ఉంటే డిప్యూటేషన్ మీద వేసినారు. ఇక్కడ నెల నెల డ్యూటీ బాగా కరెక్ట్గా డ్యూటీకి వస్తున్నా. వీరబల్లి మొత్తం జనం అంతా చెప్పిస్తా. ఆమె చేస్తా ఉంటే వీరబల్లి ఇప్పుడు వీరలు అందరూ అది తేపమ్మ సంగతి తేపమ్మ అని చెప్తే బయటకు పంపిస్తారు. పోయి తెస్తా, వాటర్ బాటిల్ నీళ్ళ బాటిల్ అన్నీ తెస్తున్నా. నా డ్యూటీ నేను చేసుకుంటున్నా. మళ్ళీ అమ్మ వస్తానే కారు తీసినా బీగాలు తీసినా ఆమెకు భోజనం పెడతాను అన్నీ పెడుతున్నా. ఆడ కూర్చోవద్దు నువ్వు అంటే ఈ అటెండర్ ఎక్కడ కూర్చుంటుంది? బయటే కదా కూర్చోవాల్సింది. ఆమె ఉండే కాడ గేట్లోనే కదా నువ్వు కూర్చోవాల్సింది. లేదు నువ్వు వెనకలు కూర్చోపోవాలంటది. అప్పుడు ఏం చేయాలన్నా నన్ను ఉద్యోగం నాకు అది కావాలి సార్. నాకు డ్యూటీ సర్టిఫికేట్ సంతకం పెట్టు మేడం, నేను రోజు వస్తున్నా కదంటే నువ్వు అవసరం లే, నువ్వు నేను కొట్లాడలా ఆమెతో ఎవరితో నేను కొట్లాడలా, వాళ్ళే నన్ను నాతో కొట్లాడుతున్నారు.
హ్మ్.
నాయక్ సార్ అని ఒక ఆయన ఉన్నాడు. నేను ఇక్కడ జనాలు వస్తే బయట పంపించి బయటకు ఉన్నాయన ఇద్దాం ఆయన అజ్జీ గారు ఎవరన్నా వస్తే బయట పంపిస్తా అంటే బయటకు వచ్చి నా మీద కంప్లైంట్ మీద కంప్లైంట్ ఇస్తాడు MRO మేడం. ఆ మేడము వాడి మాటలు విని నన్ను తిడతాంది.
హ్మ్.
వాడికి ఏం సంబంధం ఆడపిల్లతో? నాకు ఫస్ట్ సార్ వాడు నా దగ్గర వాడికి రాకూడదు, వాడికి ఏం సంబంధం నాతో పని, నా మీద చెప్పాలంత అవసరమే ఉన్నది వాడికి.
హ్మ్.
అది సార్ నేను అడిగేది.
హ్మ్.
నాకు డ్యూటీ సర్టిఫికేట్ సంతకం పెట్టాలి, నాకు ఉద్యోగం పరిమితం చేయమంటే వాళ్ళు సంవత్సరాల ప్రకారం 12 సంవత్సరాలతో ఇంతవరకు ఉద్యోగం పరిమితం చేయమంటే చేయలే.
హ్మ్.
ఇన్ని రోజుల నుంచి ఆడపిల్లలు ఎన్ని రోజులు నువ్వు పట్టుకుంటుంది? నాకు ఉద్యోగం పరిమితం చేయాలి, నాకు నా జీతం నెల నెల నాకు రావాలి.
మీరే సారమ్మా?
నేను MRO దగ్గర అటెండరు, నా పేరు అరుణ.
అమ్మా? హ్మ్. మీరు రోజు డ్యూటీకి వస్తున్నారా?
నా రోజు డైలీ వస్తున్నా సార్ డ్యూటీకి.
ఇవి ఎందుకు చేస్తుంది అట్లా?
అదే సార్ నన్ను అంటుంది ఇప్పుడు, నువ్వు రెడ్డమ్మా నువ్వురా, అమ్మాయి వద్దురా నువ్వురా రోజు అని అంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా నిన్ను మంచితనంగా అడుగుతున్నా.
ఏం పని చేస్తున్నావు నువ్వు కూడా?
బయట పోతుంటే మేడం నాకు నువ్వే కదా మేడం డ్యూటీ సర్టిఫికేట్ ఉంటే ఈ కోతివే, నేనేం చేయాలి చెప్పు మేడం?
బయట. ఏం సర్టిఫికేట్? ఏం సర్టిఫికేట్?
డ్యూటీ రోజు డైలీ డైలీ డ్యూటీకి వస్తున్నా నేను, డైలీ డ్యూటీకి వస్తున్నా లేదు చెప్పండి మేడం.
రా, నువ్వు లోపలికి రా, లోపలికి రా.
మీరు నన్ను ఏమంటారు మాట్లాడుతాను, నేను ఎట్లా మాట్లాడతాను మేడం?
ఏందండి మా విఆర్ఎన్ ఆర్ఎన్ పిలిచి అమ్మాయిని పిలిచి ఇక్కడ రికార్డ్ చేస్తున్నారు.
ఎవరు మేడం? మేము ప్రెస్ వాళ్ళు మేడం. ఏం జరిగిందని చెప్తాను.
ప్రెస్ వాళ్ళు నువ్వు నన్ను అడగాలి కదా, ఆయన ఏం చేస్తాను అనేది.
ఆమె బాధ ఆమె చెప్తాను మేడం. మేమేమన్నా అడగాలి? మీరు ఆమెనే అరుస్తారు కదా.
నిన్నటి నుంచి బంకపడుతున్నా సార్, నేను నిన్నటి నుంచి బంకపడుతున్నా సంతకం పెట్టమని.
ఉండాలి నీకు తెలియదు గమ్ముంటా స్వామి.
రోజు డ్యూటీకి వస్తున్నా, నా డ్యూటీకి వస్తామని కూడా నాయక్ సార్ పదవచ్చి నా మీద ఉంటాడు సార్. ఏం సార్ నేను ఏం చేశాను? నేను ఆడబిడ్డ మీద ఏంటి సార్ నన్ను ఆడబిడ్డ మీద ఎందుకు ఏడిపిస్తారు? నాకు పర్మిట్ చేయాలి సార్, నాకు పర్మిట్ చేయాలి, నాకు జీతం నెల నెల నాకు డ్యూటీ సర్టిఫికేట్ సంతకం పెట్టాలా? నన్ను అది ఇది అంటే ఒప్పుకో, నేను వాళ్ళు కొట్టాడతారు, నేను కొట్టాలా? మా అమ్మ తల్లి మీద చెప్తున్నా, నేను కొట్లాడే మనిషిని కాదు.